గొంతు ఆపరేషన్ చేయించుకొని కొన్ని నెలల నుండి కూడా కేవలం రెస్ట్కే పరిమితమై సరిగ్గా మాట్లాడలేని పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దారుణాతి దారుణమైన సంఘటనలను చూసి అలాగే సైలెంట్గా ఉండలేక మీడియా సమావే మీడియా సమావేశం పెట్టి పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన మాటలను కనుక ఆ మీడియా సమావేశం కనుక చూస్తే ప్రతి సెకండ్కు కూడా ఒక విజిల్ విజిల్ వేయాలనిపించే అంత అద్భుతంగా మాట్లాడారు. యాక్చువల్గా జీవితంలో కొన్ని పాత్రలు మనలాంటివి మనకు తారసపడినప్పుడు మనకు తెలియకుండానే చాలా మనసు ఉప్పొంగుతూ ఉంటుంది, అంటే మనలాంటి పాత్ర ఇది కూడా అని. పోసాని కృష్ణమురళి గారు మాట్లాడుతూ ఉంటే ఎలాంటి సమాజం కోసం అయితే నేను ప్రతి సెకండ్ తపన పడుతూ ఉంటాను, నా ఆలోచనలు ఉంటాయో యాజ్ it ఈస్గా ఒక జిరాక్స్ కాపీలాగా యాజ్ it ఈస్గా ఒక జిరాక్స్ కాపీలాగా పోసాని కృష్ణమురళి గారు ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడిన మాటలు. చాలాసార్లు ఆయన నిజాయితీని మనం ఒక్క రవ్వ కూడా శంకించలేము. ఒక మనిషిగా ఆయన చాలాసార్లు చాలా బ్రహ్మాండంగా నచ్చుతారు. ఈరోజు మాట్లాడిన మీడియా సమావేశంలో కూడా ఒక మనిషిగా ఓ ఎవరికి అందనంత ఎత్తుకు పోసాని కృష్ణమురళి గారు ఎదిగినారనిపించింది. ఇందులో రాజకీయ కోణం కాదు, మత కోణం కాదు, దేవుడి కోణం కాదు, కంప్లీట్గా ఒక మనిషి కోణం, కంప్లీట్గా ఒక మనిషి కోణం. ఆయన పదే పదే చెప్పేది, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఎన్నిసార్లు తిరుమలకు వెళ్ళొచ్చినటువంటి వ్యక్తి మరో ఒకసారి తిరుమల వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి అని అనుకుంటే ఎవరి అనుమతి కావాలి? దర్శించుకోకుండా దర్శించుకోనికుండా అడ్డుకోవడం ఏంటి? ఇదేం వ్యవహారం? ఇదేం కథ? ఇదేం కథ? అన్యమతం అయితే వేరే వాళ్ళు వచ్చి మన దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటే ఎదురెళ్ళి స్వాగతం చెప్పి మరీ కదా మనం అలో చేయాలి. దేశంలో ప్రపంచంలో చాలా దగ్గర నేను మసీదులకు వెళ్ళినా, చర్చిలకు వెళ్ళినా, గుళ్ళకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడే కూడా నీవు ఏ మతం, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు ఇక్కడ అఫిడవిట్ సమర్పించు, నువ్వు ఇక్కడ అది సమర్పించని ఎక్కడ ఎప్పుడు ఎవరు అడగలేదు. And apart from all this, దేవుడికి మంచి చేసింది ఎవరు? దేవుణ్ణి మంచిగా చూసుకున్నది ఎవరు? తిరుమలకే మంచి చేసింది ఎవరు? ఏమాత్రం మంచి చేయంది ఎవరు? చంద్రబాబు లాంటి వ్యక్తి, అలాంటి దుర్మార్గుడ jagan లాంటి వ్యక్తిని అడ్డుకునేది, స్వామివారిని దర్శించుకోనికుండా.
గుళ్ళు కూల్చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు, గుళ్ళు కట్టించిన వ్యక్తి జగన్, వెయ్యికాల మండపాన్ని కూల్చేసిన వ్యక్తి చంద్రబాబు, ఎన్నో సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి జగన్. అండ్ అదంతా పక్కన పెడితే ఒక మనిషిగా మనం ఇంకా ఎదగలేమా? మతాలు దాటి దేవుని దగ్గర అందరము ఒకటే అనే భావన కూడా తీసుకొని రాలేమో? ఏం పాపం చేసిండని జగన్ ఇంతగానం వేధిస్తున్నారు, ఏం తప్పు చేసిండని, ఏం అన్యాయం చేసిండని చెప్పి మూకుమ్మడిగా కట్టలు కట్టుకొని వేధిస్తూ ఉన్నారు అని చెబుతూ మనిషిలో ఒక హుందాతనం ఉంటే చూశారు. మనం ఎంత గొప్పగా ఎదిగినా లేకుంటే ఎలాంటి పరిస్థితుల్లో దిగజారిపోయింటే, ఎంత తక్కువ పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోయినా, అంటే అన్నీ ఉన్నప్పుడు ఏమీ లేనప్పుడు కూడా మనిషి ఒకేలా ఉండడాన్ని హుందాతనం అంటారు. నేను ఎప్పటికీ అలాగే ఉంటాను, అలాగే ఉంటాను. జగన్ ఏం తప్పు చేశాడని చెప్పి దూరం జరుగుతాం జగన్ నుండి. జగన్ ఏం అన్యాయం చేసాడు, ఏం పాపం చేశాడని దూరం జరుగుతాం. మా నా గురువు జగన్, మా నాయకుడు జగన్ ఏ తప్పు చేసే రకం కాదు, చెయ్యడు, చెయ్యలేదు. సో నేను ఏ తప్పు చేయను, ఏ పాపం చేయను, జీవితం ఉన్నంత వరకు జగన్ దగ్గరే ఉంటాను. ఎందుకంటే ఆయన తప్పు చేసే వ్యక్తి కాదు, ఆయన ఏం పాపం చేసే వ్యక్తి కాదు, మంచి చేయాలని పరితపించే వ్యక్తి. నా ప్రాణం పోయేంత వరకు ఉంటాను అని చెబుతూ ఒక ఒక మనిషిని జగన్ లాంటి వ్యక్తికి దూరంగా జరగాలి అని దేవుడి అడ్డు అనుకుంటే అవసరమైతే నేను నా దేవుళ్ళనే మార్చుకుంటాను. అంతేగా ఒక స మనిషిని, సాటి మనిషిని మనం దూరంగా చేయాలి, విషం జమ్మాలి, ద్వేషం ప్రదర్శించాలి అని ఏ దేవుడు చెప్పారు? చెబితే వాళ్ళు దేవుడు ఎందుకు అవుతారు? ఆ మనిషి మీద ద్వేషం ప్రదర్శించు, ఆ మనిషి మీద విద్వేషం ప్రదర్శించు, విషం జమ్ము అని ఏ దేవుడు చెబుతారు? అలా చెబితే వాళ్ళు దేవుడు ఎందుకు అవుతారు? పోసాని కృష్ణమురళి గారు ముమ్మాటికి నిజం, మీ ప్రతి మాట నిజం. ఫైనల్గా ఆయన పొలిటికల్గా కూడా కొన్ని మాటలు చెప్పారు. అసలు డిక్లరేషన్ ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు, ప్రజలకు డిక్లరేషన్ ఇవ్వాలి, పొత్తు పెట్టుకున్న బీజేపీకి డిక్లరేషన్ ఇవ్వాలి. మోడీ కేడీ అన్నారు, అమిత్ షా మీద రాళ్ళదాడి చేశారు, మళ్ళీ అవసరమైతే కాళ్ళు పట్టుకోరు చేతులు పట్టుకోరు పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ చంద్రబాబు దగ్గర అఫిడవిట్ తీసుకోండి, నేను మళ్ళీ వేరే పార్టీలో చెంత చేరను, మేము నిన్ను కేడీ అనను, మోడీ కేడీ అనను, భార్యను వదిలిపెట్టాను అని చెప్పి వదిలిపెట్టాడని చెప్పాను ఏమనని అఫిడవిట్ తీసుకోండి. ప్రజలకు అఫిడవిట్ ఇవ్వాలి చంద్రబాబు, ఇచ్చిన మాట మీద నిలబడతాను, మాట తప్పను అని చెప్పి. ఎన్నో మోసాలు చేసావు, ఎన్నో ద్రోహం చేసావు, ఎన్నో కుట్రలు చేసావు, అధికారంలో ఉన్నావు, చివరికి దేవుడి విషయంలో కూడా కుట్రకు పాల్పడుతున్నావా? ఇంత మహాపాపం చేస్తూ ఉన్నావా చంద్రబాబు? కానీ నీకు రిక్వెస్ట్, జగన్ మంచోడు, మంచి చేయాలనే పరితపించే వ్యక్తి ప్రజలకు. దయచేసి జగన్కి ప్రాణహాని తలపెట్టకు. ఇప్పటికే చాలా పాపాలు చేసావు, నీ చరిత్ర నాకు తెలుసు, కానీ జగన్ వరకు రాకు, ఆయనకు ప్రాణహాని తలపెట్టే పని చేయకు అని పోసాని కృష్ణమురళి గారు అయితే చాలా భావోద్వేగంగా అద్భుతమైన ఒక ఒక అద్భుతమైన మనిషిని ఆవిష్కరించారు ఆయన మీడియా సమావేశంలో. Hats off to you sir.